జోహార్! జోహార్! జై! జై! భారత్ మాతా కీ జై! జోహార్! జోహార్! జోహార్!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! మాతరం, మాతరం!
వందే మాతరం!
మాతరం, మాతరం!
వందే మాతరం!
మాతరం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
దయచేసి అందరూ ఒక్క నిమిషం.
జోహార్ అమరవీరులకు!
జై భారత్!
భారత్ మాతా కీ! భారత్ మాతా సత్తువ ఉరిమితే కొట్టర కొండ, నెత్తురు మరిగితే ఎత్తర జెండా, సత్తువ ఉరిమితే కొట్టర కొండ, వంచలేని కోహడే తిరునెల్వేలి కోడే, నెత్తురు మరిగితే ఎత్తర జెండా, సత్తువ ఉరిమితే కొట్టర కొండ, చుట్టర చుట్టూ తలపాగా చుట్టరా, పట్టర పట్టు పిడికిలి బిగబట్టరా, చెప్పలు రెండు చరిచి.
నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం పుణ్య.
ఉంది ఇంకా తీసుకో. తమ్ముడు తమ్ముడు పక్కన. అరే ఈడేంది? అరే అటు సైడ్ క్లియర్ చేసుకోన్నా.
నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం పుణ్య.
ఉంది ఇంకా తీసుకో. తమ్ముడు తమ్ముడు పక్కన. అరే ఈడేంది? అరే అటు సైడ్ క్లియర్ చేసుకోన్నా.
किसकी नजर लगी इसे,
వెనక్కి రారా.
किसकी नजर लगी इसे,
పవను జెండాలు జెండా దింపను, జెండా దింపను.
హలో నా తిరుపతి.
బా జెండా దించాయా?
హలో తిరుపతి తిరుపతి.
జై జవాన్, జై జై జవాన్, జై జవాన్.
ప్రాణాలని తీసిన విధానాన్ని, వ్యక్తులని నిరసిస్తూ ఈరోజు భారతదేశం మొత్తం అన్ని మతాలకు అతీతంగా ఐక్యతా రాగంతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. భారతదేశం, ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం చంపిన వారిని, అదేవిధంగా దేశం కోసం చనిపోయిన వారిని గుర్తుపెట్టుకుంటుంది. చంపిన వారిని ప్రపంచంలో ఎక్కడున్నా కూడా వెంటాడి వేటాడుతుంది. అదేవిధంగా ప్రాణాలను అర్పించినటువంటి మురళీ నాయక్ లాంటి వ్యక్తులని గుండెల్లో పెట్టి చూసుకుంటుంది. భారత్ సింధూరం అనేది కేవలం సాంప్రదాయం మాత్రమే కాదు, దేశ ఐక్యతకు, జన్మభూమిని, భారతదేశ ప్రజలను, భవిష్యత్తును కూడా కాపాడేటువంటి ఒక బలమైన సంకల్పం అని ఈరోజు అందరూ గుర్తు చేసుకోవాలి. చిన్న చిన్నట అరాచకమైనటువంటి పనులతోటి భారతదేశ అభివృద్ధిని ఈరోజు మీరు విచ్ఛిన్నం చేయలేరు. ఈరోజు చూస్తుంటే భారతదేశ ఆర్థిక వృద్ధి 5 బెస్ట్ 5లోకి వచ్చాం. మరి పాకిస్తాన్ వాళ్ళు చూస్తే ఈరోజు కేవలం తమిళనాడుతో పోటీ పడేటువంటి పరిస్థితికి వచ్చారు. విధ్వంసంతో, ఇటువంటి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ తోటి భారతదేశానికే కాదు మీకు కూడా చాలా నష్టం జరుగుతుంది. మనం చేసిన పనులే మనల్ని నాశనం చేస్తాయని తెలుసుకోవాలి. ఏదేమైనప్పటికీ ఇటువంటి కష్టతరమైన పరిస్థితుల్లో ఒక బలమైన నాయకులు శ్రీ నరేంద్ర మోదీ గారు ఉండటం, దేశం నుంచి ఎంత ఒత్తిడి వచ్చినా, మీడియా నుంచి ఎంత ఒత్తిడి వచ్చినా ఒక స్థితప్రజ్ఞతతో, ఆలోచనతో అందరినీ సంప్రదింపులు జరిపి నింగి, నేల, నీరు మూడు మార్గాల ద్వారా సైన్యాన్ని అప్రమత్తం చేసి దౌత్యపరమైనటువంటి అన్ని విషయాలు అన్ని ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలతో కోఆర్డినేట్ చేసుకొని, ఇంటెలిజెన్స్ తీసుకొని, టెర్రరిస్టులు ఎక్కడున్నారో అక్కడ చూసి ఆ స్థావరాలపై దాడి చేసి సివిలియన్స్కి ఇబ్బంది లేకుండా చేసినటువంటి బలమైన నాయకులు మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. మీకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, భారతదేశ ప్రజలు మీ మీద ఒక బలమైన నమ్మకంతో ఉన్నారు. మీరు చేసే ప్రతి పనిని కూడా స్వాగతిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ కాలం యుద్ధాల కాలం కాదు. ఎందుకంటే రష్యా ఉక్రెయిన్ వారు తీసుకున్నా, గాజా ఇస్రాయల్ వారు తీసుకున్నా సంవత్సరాలుగా జరుగుతున్నాయి. రెండు దేశాలు నష్టపోతున్నాయి. అమాయక ప్రజలు వారి ఆస్తులు అన్నీ కూడా విపరీతంగా ధ్వంసమయ్యేటువంటి పరిస్థితి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒక నరేంద్ర మోదీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి దేశ ప్రజలందరూ కట్టుబడి ఉంటారని, అదేవిధంగా యువతకు కూడా నేను కోరుకునేది ఏంటంటే ఒక బలమైన, ఎవరికి భయపడని భావి నాయకత్వాన్ని మీరే నిర్మించాలి. దేశం కేవలం ఆయుధాలతో కాకుండా ఐక్యతతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. ఈరోజు సైనికులందరూ కూడా భారతదేశానికి అంటే వారు విపరీతమైనటువంటి అండదండలు అందించారు. వారందరికీ కూడా భారతదేశ ప్రజలు రుణపడి ఉంటారని కోరుకుంటూ మరొకసారి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.